ఓం గురుభ్యో నమః. శ్రీ శంకా నమః. శ్రీ శివకామేశ్వరి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా మనం ఈ రోజు మద్ది ఆంజనేయ స్వామి ఆలయం జంగారెడ్డిగూడెంలో ఉన్నామండి. ఇక్కడ ఆలయం యొక్క ప్రత్యేకత, దాని యొక్క విశేషాలు, ఏ విధంగా వెళ్ళాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందించబడుతుంది. చూడండి. ఇలాంటి మరిన్ని ట్రావెల్ కు సంబంధించి, ఆధ్యాత్మిక ప్రదేశాలకు సంబంధించిన వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆలయం లోపల ఎలా ఉంది ఏంటి అనే విషయాలను చూద్దాం రండి. దీని స్థల పురాణం గురించి కూడా తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం జంగారెడ్డిగూడెంలో ఉండేటటువంటి మధ్య ఆంజనేయ స్వామి ఆలయంలో ఉన్నామండి. ఇక్కడ గర్భాలయ దర్శనం చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఏర్పడింది. చక్కగా దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ స్థల పురాణాన్ని మనం పరిశీలించినట్లయితే లంకలో మద్యుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడని, ఆ రాక్షసుడు ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమాన్ని, బుద్ధి కుశలతని అన్ని చూసి స్వామి భక్తుడైనాడు. కానీ స్వామి దగ్గరికి రావడానికి తను శత్రు సైన్యంలో ఉండటం వల్ల స్వామి దగ్గరికి వచ్చి స్వామిని పూజించే అవకాశం లేదు కనుక భక్తుడిగా మారిన ఆయన వచ్చే జన్మలోనైనా స్వామిని నిరంతరం పూజించుకుని స్వామిని నిరంతరం చూసేటటువంటి అవకాశం కావాలని స్వామిని ప్రార్థించడం వల్ల కలియుగంలో ఆయన మద్ది చెట్టు రూపంలో ఈ జంగారెడ్డిగూడెంలో స్వయంభూగా వెలిసారు అని చెప్పి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ ఉండేటటువంటి ప్రజల విశ్వాసం కూడా ఈ కథనే మనకి తెలియజేస్తున్నది. ఈ మరో రకంగా చూసినట్లయితే మద్ది చెట్టులో స్వామి అవతరించారు కనుక మధ్య ఆంజనేయ స్వామిగా ఉన్నారని మనం చూడొచ్చు. అదే విధంగా ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఈ ఆలయానికి గర్భాలయానికి శిఖరం అనేది ఉండదండి. మద్ది చెట్టులోనే గుడి అంతా కూడా మనకి ఉంటుంది. ఇక్కడ రావాలి అనుకునే వాళ్ళు రాజమండ్రి నుండి నేరుగా జంగారెడ్డిగూడెం రావచ్చు. అదే విధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళు కూడా జంగారెడ్డిగూడానికి వచ్చి అక్కడి నుండి మీరు స్వామిని దర్శనం చేసుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. చుట్టుపక్కల అందరూ స్టే చేయడానికి కూడా హోటల్స్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ఆ సదుపాయాన్ని కూడా వినియోగించుకోవచ్చు. ఆలయం యొక్క సమయాన్ని చూసినట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆలయం తెరిచి ఉంటుంది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆలయం అనేది తెరిచి ఉంటుందండి. ఆలయం లోపలికి వచ్చామండి. ఆలయం లోపలికి వచ్చిన తర్వాత అటువైపు చూసినట్లయితే మీకు సమాచార కేంద్రం అనేది కనిపిస్తుంది. ఆ సమాచార కేంద్రంలో ఇక్కడ గుడిలో జరిగేటటువంటి అన్ని రకాల కైంకర్యాల గురించి తెలియజేస్తారు. మీరు ఎవరైనా ఉదయాన్నే చక్కగా ఆకు పూజ చేయించుకోవాలన్నా, అష్టోత్తరంతో గర్భాలయంలో పూజ చేయించుకోవాలన్నా ఉదయం ఏడు ఏడున్నర లోగా ఇక్కడికి చేరుకున్నట్లయితే చక్కగా స్వామివారికి ఆకు పూజ, అభిషేకం అన్ని కూడా అష్టోత్తర నామాలతో పూజ కూడా జరుగుతుందండి.
వేదాంతం వెంకటాచార్యులు, మద్దిఆంజనేయస్వామి దేవస్థానం, కొంచుపానిపద్య ప్రధానార్చక, కుర్రాయిగూడెం గ్రామం, జంగారెడ్డి మండలం, ఏలూరు జిల్లా. అంజనా ఆనందనం వీరం జానకీ శోకనాశకం కపీశ భక్షహంతారం వందే లంకాభయంకరం. గోష్పతీకృత పరాసింహసఖి కృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవాయుపరిపూర్ణలోచనం మారుతిన్నమత రాక్షసాంతకం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారు ఎన్నో యుగాల నుంచి ఇక్కడ ఉన్నట్లుగా చెప్తూ ఉంటారు. త్రేతాయుగంలో మధ్వాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు అసుర ప్రవృత్తితో కాకుండా ఆధ్యాత్మిక ప్రవృత్తితోటి నిత్యం హనుమతి ఉపాసన ఆరాధన చేసుకుంటూ కాలక్షేపం చేసేవాట, అనుష్ఠానం మానకుండా. అతనికి రావణ సైన్యంలో ఉద్యోగం వచ్చింది, అది చేసుకుంటున్నాడు. అయితే రావణాసురుడికి ఆధ్యాత్మికతకి ఏ రకమైన సంబంధం లేదు. అతను చేయొచ్చు, కానీ ఎదరవాళ్ళని జయించేవాడు కాదు రావణాసురుడు. దాంతో ఏమైంది, అతనికి చాలా ఇబ్బంది కలుగుతుంటే విభీషణుడు కొలువులోకి మార్చేశారు. విభీషణుడు స్వతహాగా ఆధ్యాత్మిక చింతనాపరుడు కాబట్టి అతనికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అతని నిత్యనిమిత్త కామ్యకర్మానుష్ఠానాలన్నీ సక్రమంగా సజావుగా జరిగిపోతున్నాయి. ఇట్లా కొంతకాలం అయ్యేసరికి రామరావణ యుద్ధం వచ్చింది. తను ఎవరి కోసమైతే నిత్యం అనుష్ఠానం చేస్తున్నాడో ఆ దేవతకి వ్యతిరేకంగా యుద్ధం చేయవలసి వచ్చిందని చెప్పి అస్త్ర సన్యాసం చేసి తను తాళించాడు మధ్వాసురుడు. ఇక రెండో జన్మలోకి వచ్చేసరికి మధ్వుడు అనేటువంటి పేరుతోటి ద్వాపరయుగంలో ప్రవేశించేసింది. ద్వాపరయుగంలో జన్మించడం జరిగింది. ద్వాపరయుగంలో సంపద అంటే గోవులే. ఆవులు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్లే సంపద పరులు. స్వతహాగా కౌరవుల దగ్గరే ఆవులు ఎక్కువ ఉన్నాయి. ఆవులను మేపుకుంటూ వాళ్ళతో పాటు యుద్ధ యుద్ధ విద్యలు నేర్చుకుంటూ వాళ్ళతోటి ఆ మధ్వ మధ్వుడు తిరుగుతుండి మొదలుపెట్టాడు. మధ్వకుడు చక్కగా తిరగడం మొదలుపెట్టాడు. వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి అన్యోన్యమైనటువంటి స్నేహ స్నేహభావం కలిగింది. యుద్ధ విద్యలు కూడా నేర్పారు అతనికి. అతనితో పాటు వాళ్ళతో పాటు అతను కూడా యుద్ధ సైన్యంలో చేరాడు. ఇలా విధివశాత్తు ఇక్కడ కూడా కౌరవ పాండవుల యుద్ధం వచ్చింది. కానీ ద్వాపరయుగంలో ఎక్కడా కూడా మనకి హనుమంతుల వారి ప్రస్తావన కనపడదు. కానీ ఆంజనేయ స్వామి వారి రథం మీద ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఉన్నట్టుగా మనకి ఒక రూపం ఉన్నట్టుగా మనకి అందరికీ ఆధారాలు దొరుకుతాయి.
అటువంటి స్వామిని చూశాడు ఈయన యుద్ధంలో. ఏమిటి నాకు ఎప్పుడు ఇట్లా జరుగుతుంది, నేను ఎప్పుడూ ఆ స్వామి కోసమే నేను చేస్తున్నాను, కానీ నాకు ఆయనతోటే యుద్ధం చేయవలసి వస్తుందని చెప్పి పరిపరి విధాలుగా పరితపించి అస్త్ర సన్యాసం చేసి తను సాధించాడు. ఇక మూడో యుగంలో కలియుగంలోకి వచ్చేసరికి మధ్వుడు అనేటువంటి పేరుతోటి అనేక ప్రాంతాలు తిరుగుతూ ఈ ప్రాంతంలో వెనకాల కాలువ ఉంది, ఎర్రకాలువ అంటారు దాన్ని. ఆ కాలువ ఒడ్డున వచ్చి అక్కడ నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ మొదలుపెట్టాడు. ఇంకెక్కడికి వెళ్ళకూడదు, ఎవరితోటి స్నేహం చేయకూడదు, ఆధ్యాత్మికగానే బతకాలి అని చెప్పి నిత్యం అనుష్ఠానం కాలువలోకి దిగడం, స్నానం చేయడం, అనుష్ఠానం చేసుకోవడం, హనుమతి ఉపాసన ఆరాధన చేయడం ఇట్లాగ మొదలుపెట్టాడు. కొంతకాలం అయ్యేసరికి ఈ ప్రాంతీయులందరూ కూడా అతన్ని మధ్వ మహర్షి అని పిలిచేవారు. ఇంకా కొంతకాలం అయ్యేసరికి ఒళ్ళు ముడతలు పడిపోయింది, అనేక మాట రావటం కూడా కష్టం అయిపోతుంది, కాలువలో దిగి స్నానం చేయడం కూడా కష్టం అవుతుంది. ఒక రోజున మధ్వ మహర్షి కాలువలో దిగి స్నానం చేయబోయేసరికి కాలు జారి కాలువలో పడిపోయిపోయాడు. ఇంతవరకు ఎక్కడి నుంచి వచ్చిందో వానరం వచ్చి చక్కగా ఆయన పట్టుకుని స్నానం చేయించి తినడానికి ఒక పండు ఆహారంగా ఇచ్చి, ఇట్లాగా ప్రతిరోజు ఉదయము సాయంకాలం ఆయన అనుష్ఠానం జరిగిపోతుంది. కానీ మహర్షులు ఎవరు వాళ్ళ అనుష్ఠానం ఎట్లా జరుగుతుందో ఆలోచించరు. ఆలోచించకుండా అనుష్ఠానం జరుగుతుంది కదా అనుకున్నారు. కానీ ఆయనకే ఆలోచన వచ్చింది కొంతకాలం పోయేసరికి, ఏమిటి ఏదో ఉన్నది ఇందులో, ఏదో జరుగుతుందని చెప్పి తనకి సపర్యలు చేయడానికి వచ్చినటువంటి ఆ వానరాన్ని తదేక దృష్టితో చూస్తే స్వామివారే తనకు సపర్యలు చేస్తున్నాడు. వెంటనే ఆయన పాదాల మీద పడి అనేక రకాలుగా స్తోత్రం చేసి నన్ను క్షమించవలసిందని చెప్పి కోరితే స్వామి ఏదైనా ఒక వరం కోరుకోమన్నాట. నేను అనేక జన్మల నుంచి నేను అనుష్ఠానం చేసుకుంటున్నాను, అది మీకు తెలుసు, కానీ ఎప్పుడూ మీతో ఉండేలాగా వరం ప్రసాదించమన్నట. అది ఏమన్నా సావకాశమైన విషయమా? కానీ స్వామి నవ్వుకున్నాడు, ఆలోచించాడు ఆయన. ఎందుకని లంకలో సీతమ్మ వారిని అశోక వృక్షంలో సింసుప అనే వృక్షం కింద పెట్టాడు రావణాసురుడు సీతమ్మ వారిని. పెట్టినప్పుడు ఆ సీతమ్మ వారిని మొట్టమొదటి చూసింది ఆంజనేయ స్వామి వారే. అప్పుడు అనుకున్నట్టు ఆయన, నేను కూడా ఇలా ఓ చెట్టు కింద కూర్చుని నేను కూడా ఉంటే బాగుండు అని అనుకుంటా. వానరం కదా, చిలిపి ఆలోచనలు చిలిపి చేష్టలు ఎక్కువగా వస్తాయి. చక్కగా సీతమ్మ వారిని చూసి తను కూడా ఇలా ఊహించేసుకున్నాడు ఆయన అప్పుడే. అప్పుడు ఆలోచించుకున్న ఆలోచన ఈయనకు గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి అయితే ఇక్కడ నువ్వు మద్ది చెట్టుగా అవతరించు, నేను నీ మొట్టమొదట్లో ఒక చేత్తో ఫలంతో నేను ఇక్కడ స్వయం వ్యక్తంగా అవతరిస్తాను, నీ పేరుతో కలిసి నన్ను మద్ది ఆంజనేయ స్వామి అని పిలుస్తారు అని చెప్పి స్వామి సెలవిచ్చినట్లుగా మనకి పద్మపురాణం, గర్గ సంహిత వగైరాల వగైరాల అన్నిటి వల్ల చెప్తోంది. మా గురువుల యొక్క ఇది వల్ల, మా గురువుల యొక్క సహ అనుగ్రహం వల్ల ఇవన్నీ నేనే చెప్పగలుగుతున్నాను అయ్యా. అంచేత అక్కడి నుంచి అనేక రకాలైన నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, వారోత్సవాలు, అయినోత్సవాలు, సంవత్సరోత్సవాలు, ఇట్లాగ అన్ని ఉత్సవాలు ప్రవేశపెట్టడం జరిగింది. మొట్టమొదటిలో ఒక్కొక్క షాపుకి ఒక రూపాయి ఇచ్చేవారు మాకు. ఈవేళ అది ఎనిమిది నుంచి పది కోట్ల ఆదాయానికి వెళ్ళి వేళ అసిస్టెంట్ కమిషనర్ ర్యాంక్ దేవాలయానికి వెళ్ళింది. అయ్యా అది అందరూ నిత్యం ఎందుకంటే ఆంజనేయ పూజిత సేవ పూజిత సర్వదేవత అంటుంది శాస్త్రం. ఆంజనేయ స్వామిని పూజ చేస్తే సర్వదేవతల్ని పూజ చేసినట్టేనట. అందుకే స్వయం వ్యక్తమైన క్షేత్రాలకు ఎక్కువ విలువ ఉంటుంది. ఎందుకంటే మన కోసం ఆయన దిగొచ్చాడు కాబట్టి అటువంటి క్షేత్రాలని సందర్శన చేసుకోండి. అందులో ప్రముఖమైన క్షేత్రం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. దర్శించండి, తరించండి. పోగు స్వస్తి.
ఇక్కడ ప్రత్యేకించి శనిగ్రహ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే వారు, రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు ఉండేటటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా స్వామిని దర్శనం చేసుకుని ఆకుపూజ చేయించుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.